పొదలకూరు పట్టణంలోని ఎంఆర్ఓ కాలనీలో రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఉదయాన్నే 6 గంటల నుంచి భారీగా పోలీసులు చేరుకుని ఎంఆర్ఓ కాలనీ ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. సరైన పత్రాలు లేనటువంటి 2 ఆటోలను, 22 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్లు ధరించాలని, అలాగే సరైన పత్రాలు, ఇన్సూరెన్స్ తమ వద్ద అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు. ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధరించుటపై అవగాహన కల్పిస్తూ ఇటీవల జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడం వల్లే ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎంఆర్ఓ కాలనీలో మన జిల్లా ఎస్పీ శ్రీమతి అజితా వేజెండ్ల గారి ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో nellore రూరల్ సబ్ డివిజన్కి సంబంధించిన పోలీస్ అధికారులందరూ కూడా ఈ కాలనీలో చెడు నడత గల వాళ్ళ గురించి, అలానే క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన ఎక్స్ కాన్విక్ట్స్ కావచ్చు, ఇతరుల గురించి ప్రతి door to door, house to house check చేశారు. దీంట్లో భాగంగా సుమారు 26 ఒక టూ వీలర్స్, ఒక ఆటోని సీజ్ చేశారు, రికార్డ్స్ లేవని. రికార్డ్స్ పరిశీలించిన తర్వాత తదుపరి ఒరిజినల్ రికార్డ్స్ అడిగిస్తే యజమానికి అప్పచెప్తాము. ముఖ్యంగా జిల్లాలో నేరాలని అదుపు చేయాలనే సంకల్పంతో మా ఎస్పీ గారు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ సెర్చ్ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ క్రైమ్ ప్రోన్ ఏరియాస్లో కార్డన్ సెర్చ్ ద్వారా ఉపయోగం ఏంటంటే అక్కడ ఉండే నేరస్తుల్ని మనం కంట్రోల్లో తీసుకోవడానికి, నేరాలను అదుపు చేయడానికి, వాళ్ళ చెడు నడత గల వాళ్ళని విచారించి తదుపరి ఎక్కడ నేరాలు జరగకుండా ఉండటానికి సొసైటీలో ప్రజల్లో ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ కలిగించడానికి కోసం ఇచ్చేస్తున్నాము. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా రోడ్డు ప్రమాదాలని నివారించడానికి కోసం జిల్లాలో మనకి ఎక్కువ రోడ్ యాక్సిడెంట్ జరుగుతుంది. దీన్ని నివారించడానికి కోసం ఈ టూ వీలర్లో ట్రావెల్ చేసేవాళ్ళు కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, హెల్మెట్ ధారణ లేకుండా యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు అవగాహన కల్పించే దాని గురించి కూడా ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా పబ్లిక్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. రేపు రాబోయే సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు జరగకుండా, అలానే పేకాటలు జరగకుండా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలానే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎవరైనా సరే కోడి పందాలని నిర్వహించినా పాల్గొన్నా, పేకాటలు నిర్వహించినా పాల్గొన్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. దీని గురించి పబ్లిక్లో మేము మైక్ అనౌన్స్మెంట్ ద్వారా పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇంకోటి, జిల్లాలో మెయిన్ ఈ గాంజా గురించి కఠినంగా చర్యలు తీసుకుంటున్నాము. జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీమ్స్ బాగా పనిచేస్తున్నాయి. ఎవరైనా సరే సొసైటీలో మీ పిల్లలు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, గాంజా కానీ గాంజా అమ్ముతున్నా తాగుతున్నా అలాంటి వాళ్ళ గురించి సమాచారం గురించి మాకు ఇవ్వమని చెప్తున్నాము. ఎవరు కూడా గంజాకి అలవాటు పడి నేరాలకి అలవాటు పడే పరిస్థితికి వస్తుంది కాబట్టి పబ్లిక్లో అవగాహన కల్పిస్తూ ఎవరైనా అటువంటి సమాచారం మాకు ఇస్తే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకున్నాము, గోప్యంగా ఉంచుతాము. రెండోది, సమాచారం ఇచ్చిన వాళ్ళకి మంచి నగదు బహుమతి కూడా ఇస్తాము. Thank you.